హలో అండి, ఈరోజు వీడియోలో వివిధ దినపత్రికల్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషనల్ అప్డేట్స్ అనేది ఒక వీడియో రూపంలో మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. ముందుగా వచ్చేసి నిరుద్యోగులకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అనేది రావడం జరిగిందండి. ఇక నిరుద్యోగులు ప్రతిపక్షాల ఉచ్చులో పడద్దు, పరీక్షల వాయిదా వేసుకుంటూ పోతే జాబ్ క్యాలెండర్ ఎట్లా అమలవుతుంది, మంత్రి పొన్నం అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ ఉంది. అలాగే ఉద్యోగ నియామకాలను అడ్డుకునేందుకే బీఆర్ఎస్ ప్లాన్ అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ చే చేసుకోవచ్చు అండి. మీరైతే ప్రతిపక్షాల ఉచ్చులో పడి నిరుద్యోగులు మోసపోవద్దని మంత్రి పొన్నం ప్రభాకర్ అయితే తెలపడం జరిగింది. పరీక్షలు వాయిదా వేసుకుంటూ పోతే జాబ్ క్యాలెండర్ ఎట్లా అమలు చేస్తామని ప్రశ్నించారు. ఎన్నికల కోడ్ వల్ల ఉద్యోగాల భర్తీ ఆలస్యమైందని చెప్పడం జరిగింది. నేను విద్యార్థి సంఘ నాయకుడిగా పనిచేశాను, అన్ని సంఘాలకు విజ్ఞప్తి చేస్తున్నా, మంచిగా చదువుకొని ఉద్యోగాలు సాధించండి అంటూ కూడా ఇక్కడ వారు చెప్పడం అయితే జరిగింది. ఇక జాబ్ క్యాలెండర్ సంబంధించి మేధావుల అభిప్రాయం తీసుకొని జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామని, ప్రభుత్వం నిరుద్యోగులకు అండగా ఉంటుందంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అయితే మనం క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. బట్ వీళ్ళు అంటున్నారు కానీ ఇంకా ఎలాంటి అప్డేట్ అయితే ఇవ్వట్లేదండి. దానికి సంబంధించిన అప్డేట్ అయితే త్వరలో మనం తెలుసుకుంటున్నాము. ఇక స్టడీ సర్టిఫికేట్లలో పేరు మార్చేందుకు ఇబ్బంది ఏంటి, ప్రభుత్వానికి హైకోర్టు నోటీసులు అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ ఉంది. స్టడీ సర్టిఫికేట్లలో స్టూడెంట్ల పేరు మార్చడానికి ఉన్న ఇబ్బంది ఏంటని హైకోర్టు ప్రశ్నించింది. S S C, inter board, Osmania university మొదలైనవి విద్యార్థుల శ్రేయస్సు కోరమే ఉన్నప్పుడు వారికి అనుగుణంగా సర్టిఫికేట్లను ఎందుకు జారీ చేయట్లేదని నిలదీసింది. పేరు మార్చి సర్టిఫికేట్లు ఇవ్వడానికి ఉన్న సమస్యలు ఏమిటో చెప్పాలని ఆదేశించింది. దీనిపై కౌంటర్ దాఖలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వానికి స్పష్టం చేసింది. విచారణకు రెండు వార రెండు వారాలకు వాయిదా వేసినట్లు కూడా ఇక్కడ రంగారెడ్డి జిల్లా హయత్ నగర్ చెందిన వి మధుసూదన్ రెడ్డి స్టడీ సర్టిఫికేట్లలో పేరు మార్చుకునేందుకు టెన్త్ ఇంటర్ హాల్ టికెట్లు సారీ టెన్త్ ఇంటర్ బోర్డులు ఉస్మానియా యూనివర్సిటీ అంగీకారం లేదంటూ హైకోర్టులో పిటిషన్ అయితే దాఖలు చేయడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఇక మరొక లేటెస్ట్ అప్డేట్ చూసినట్లయితే విద్యాశాఖ వెబ్సైట్లో డీఎస్సీ హాల్ టికెట్లు అండి ఆల్రెడీ నిన్న రిలీజ్ కావడం జరిగింది. ఈ నెల పద్దెనిమిది నుంచి ప్రారంభమయ్యే డీఎస్సీ పరీక్షలకు సంబంధించినటువంటి హాల్ టికెట్లను విద్యాశాఖ అధికారులు వెబ్సైట్లో పెట్టడం జరిగింది. గతంలో ఇచ్చిన షెడ్యూల్ ప్రకారమే గురువారం రాత్రి స్కూల్ ఎడ్యుకేషన్ వెబ్సైట్లో మీకు హాల్ టికెట్లు అయితే అందుబాటులోకి తీసుకొచ్చారంటూ కూడా ఇక్కడ అప్డేట్ ఉంది. ఇక ఈ నెల పద్దెనిమిది నుంచి వీటికి సంబంధించినటువంటి సిబిటీ ఎగ్జామినేషన్స్ అయితే జరగడం జరుగుతుంది. ఇక పరీక్షకు పదిహేను నిమిషాల ముందే గేట్లు క్లోజ్ అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ చూసుకోవచ్చు. ఇక అభ్యర్థులకు బయోమెట్రిక్ అటెండెన్స్ తీసుకుంటున్న నేపథ్యంలో నిర్ణీత సమయానికి కనీసం గంటన్నర ముందే పరీక్ష హాల్లోకి అనుమతించనున్నట్లు కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ ఉంది. ఇక లేటెస్ట్ అప్డేట్ ఇంకొకటి చూసుకున్నట్లయితే NAAC skill development leadership award అండి ముంబైలో అందుకున్న డైరెక్టర్లు రాజిరెడ్డి, శాంతి అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ ఉంది. World Federation of Academic and Education Institutions నుంచి National Academy of Construction NAAC award అందుకుంది. గురువారం ముంబైలో జరిగినటువంటి World Education Congress Global Awards పదమూడవ ఎడ్యుకేషన్ వేడుకలో స్కిల్ డెవలప్మెంట్ లీడర్షిప్ అవార్డును ఉమెన్ ఇన్ ఎడ్యుకేషన్ లీడర్ చేతుల మీదుగా న్యాక్ డైరెక్టర్లు అయితే అందుకోవడం అయితే జరిగింది.
ఫ్రెండ్స్, ఇక మరొక అప్డేట్ చూసినట్లయితే ఫీజు కడితేనే సర్టిఫికెట్లు, విద్యార్థులను ముప్పు తిప్పలు పెడుతున్న కాలేజీలు, వర్సిటీలు మూడేళ్లుగా రియంబర్స్మెంట్ రాకపోవడమే కారణం. గత బీఆర్ఎస్ ప్రభుత్వ నిర్వాహకంతో ఏడు వేల కోట్ల బకాయిలు పెండింగు, చదువు పూర్తయిన సర్టిఫికెట్లు రాగా లక్షలాది మంది ఇబ్బందులు అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ ఉంది. ఇక బకాయిలు విడుదల చేయండి అంటూ కూడా కాలేజీల మేనేజ్మెంట్ల సంఘం రాష్ట్ర ప్రెసిడెంట్ గారు కూడా కోరడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఇక సిఐఎస్ఎఫ్, బిఎస్ఎఫ్, ఆర్పిఎఫ్లో మాజీ అగ్నివీరులకు టెన్ పర్సెంట్ రిజర్వేషన్ అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ ఉంది. మాజీ అగ్నివీరులకు సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్స్ అయినటువంటి సిఐఎస్ఎఫ్, బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ అయినటువంటి బిఎస్ఎఫ్, రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్ ఆర్పిఎఫ్తో పాటు పలు కేంద్ర సాయుధ బలగాల సంస్థలకు సంబంధించి పది శాతం రిజర్వేషన్ను ఇవ్వనున్నట్టు తెలుస్తుంది. కేంద్ర హోంశాఖ మంత్రిత్వ శాఖ అయినటువంటి ఈ దశగా నిర్ణయం తీసుకుందంటూ కూడా ఇక్కడ అప్డేట్ ఉంది. ఫ్రెండ్స్, ఇక నిరుద్యోగులకు సర్కారు పరీక్ష, డీఎస్సీ గ్రూప్ టూ పరీక్షల తేదీలపై నిరుద్యోగులు, విద్యార్థుల ఆందోళన. వచ్చే వారం నుంచే ఉపాధ్యాయ నియామక పరీక్షలు, అవి ముగుస్తున్న సమయంలోనే గ్రూప్ టూ పరీక్షలు. చాలామంది నిరుద్యోగులు రెండింటికి పోటీ పడుతున్న వారే. పైగా దరఖాస్తుల ప్రక్రియ ముగిశాక నెల రోజుల్లోపే డీఎస్సీ పరీక్ష, ప్రిపరేషన్కు సమయం లేదంటూ అభ్యర్థుల ఆందోళన అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అయితే మనం క్లియర్గా చూసుకోవచ్చు. రెండు నెలలు వాయిదా వేయండి అంటూ కూడా గ్రూప్ టూ అభ్యర్థులు అయితే కోరడం జరిగింది. పరీక్షలు వాయిదా వేయాలంటే పోలీసులతో కొట్టిస్తున్నారంటూ కూడా కొంతమంది అభ్యర్థులు చెప్పడం జరిగింది. అలాగే కొంత సమయం ఇస్తే బాగుండేది అంటూ కూడా ఇక టీజేఎస్ అధ్యక్షుడు ప్రొఫెసర్ కోదండరామ్ అయితే అనడం జరిగింది. ఇక లాఠీ చార్జీలు కాదు, సమస్యలను పరిష్కరించండి ప్రొఫెసర్ హరగోపాల్ అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అయితే చూసుకోవచ్చు. ఇక వెబ్సైట్లో D S C hall ticket, D S C group two పరీక్షల షెడ్యూల్కి సంబంధించి కూడా ఇక్కడ మీరు క్లియర్గా చెక్ చేసుకోవచ్చు అండి. ఉపాధ్యాయ పోస్టులు పదకొండు వేల అరవై రెండు ఉంటే పరీక్ష తేదీలు జూలై పద్దెనిమిది నుంచి ఆగస్టు ఐదవ వరకు ఎగ్జామ్స్ ఉంటాయి డిఎస్సికి సంబంధించి. గ్రూప్ టూ ఏడు వందల ఎనభై ఆరు పోస్టులు ఉంటే పరీక్ష తేదీలు ఆగస్టు ఎనిమిది ఏడు ఎనిమిది తేదీల్లో ఎగ్జామ్ ఉంటుంది. అభ్యర్థులు ఐదు పాయింట్ యాభై ఒక లక్షలు అయితే అప్లై అప్లికేషన్ అయితే పెట్టడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక మరొక అప్డేట్ వచ్చేసి వైద్య బదిలీలో గందరగోళం, స్పష్టమైన మార్గదర్శకాలు ఇవ్వని యంత్రాంగం, నేడే దరఖాస్తుకు చివరి రోజు కావడంతో హడావుడి, ఎవరు దరఖాస్తు చేసుకోవాలో స్పష్టత ఇవ్వని రాష్ట్ర ప్రభుత్వం, వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయం వద్ద వైద్యుల ఆందోళన అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అయితే మనం క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. ఇక ఇంజనీరింగ్ సీట్లు పెరగవా, కొత్త సీట్లపై అధికారుల అభ్యంతరం, కంప్యూటర్ కోర్సులకు ఫ్యాకల్టీ ఎక్కడున్న ప్రశ్నలు, సీట్ల పెంపుకు సరికాదంటూ ప్రభుత్వానికి నివే నివేదిక అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ ఉంది. ఇక వెబ్సైట్లో డీఎస్సీ హాల్ టికెట్స్ సంబంధించి కూడా ఒక లేటెస్ట్ అప్డేట్ చూసుకోవచ్చు. ఇక అంగన్వాడీ కేంద్రాల్లో పూర్వ ప్రాథమిక విద్య అంటూ కూడా ఇక్కడ అమ్మ బాట అంగన్వాడీ బాట అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అయితే మనం క్లియర్గా చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక మూడో వారంలో నీట్ యూజీ కౌన్సిలింగ్ అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అయితే ఉంది. ఫ్రెండ్స్, ఇక డీఎస్సీ వాయిదాకు ఢిల్లీకి నిరుద్యోగులు అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అయితే మనం క్లియర్గా చెక్ చేసుకోవచ్చు అండి. నిరుద్యోగుల పోరాటంపై ప్రభుత్వ దామనకాండ, పోలీసుల దౌర్జన్య నేపథ్యంలో గురువారం బీ బీఆర్ఎస్వి నాయకులతో సమావేశమైన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ చూసుకోవచ్చు. అయినా మొండి మొండిగానే రాష్ట్ర సర్కార్ వెబ్సైట్లో హాల్ టికెట్లు అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అయితే చూసుకోవచ్చు. ఇక డీఎస్సీ వాయిదాకు ఢిల్లీకి నిరుద్యోగులు అంటూ కూడా ఇక్కడ మనం క్లియర్గా చెక్ చేసుకోవచ్చు అండి.
మంచిగా అగ్నివీర్కు దరఖాస్తు చేసుకోవాలి. ఇండియన్ ఎయిర్ ఫోర్స్ అగ్నివీర్ వాయు రిక్రూట్మెంట్లో పాల్గొనేందుకు ఈ నెల ఇరవై ఎనిమిదిలోగా దరఖాస్తు చేసుకోవాలని పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష గురువారం ఒక ప్రకటన ద్వారా చెప్పడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఇక నిరుద్యోగులకు ఐదు వేల భృతి ప్రకటించాలి, పరిపాలనలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఫెయిల్, మాజీ మంత్రి మోత్కుపల్లి అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అయితే క్లియర్గా చెక్ చేసుకోవచ్చండి. ఇక స్కాలర్షిప్లు విడుదల చేయాలని కలెక్టరేట్ల ముట్టడి అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అయితే మనం క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. అలాగే వైద్య బదిలీలు ఆగమాగం, డిపిహెచ్ కార్యాలయం ముందు నర్సుల ఆందోళన, సీనియారిటీ జాబితాలో తప్పులు దొర్లాయంటూ విమర్శలు, అప్లోడ్ చేసిన వివరాలు తప్పుగా వచ్చాయన్న బాధితులు అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ ఉంది. ఇక ఆత్మహత్యల భారతం అంటూ కూడా లేటెస్ట్ కరెంట్ అఫైర్ ఇక్కడ అయితే ఇక్కడ రిపోర్ట్ అయితే చూసుకోవచ్చు. ప్రపంచంలో ఎక్కువ బలవ మరణాలు మన దేశంలోనే. రెండు వేల ఇరవై రెండు ఒకటి పాయింట్ డెబ్బై ఒక లక్షల మంది ఆత్మహత్య, ఒత్తిడి, నిరాశ, నిస్పృహతతో కఠిన నిర్ణయం, బలయ్యేది ఎక్కువగా పేదలు, రోజు కూలీలే, ఆందోళన వ్యక్తం చేస్తున్న ఆరోగ్య నిపుణులు అంటూ కూడా ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు. ఇక్కడ వాటికి సంబంధించిన చార్ట్స్ కూడా ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఒకసారి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ కాబట్టి చెక్ చేసుకోవచ్చు. ఇక సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా తొలి మణిపూర్ వ్యక్తి జస్టిస్ ఎన్ కోటేశ్వర్ సింగ్ పేరును సిఫార్సు చేసిన కొలీజియం. మరి ఖాళీకి తమిళనాడుకు చెందిన మరో ఖాళీకి తమిళనాడుకు చెందిన జస్టిస్ are Mahadevan పేరు అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ ఉంది. ఇక అత్యంత వేడి నెల జూన్ కాబట్టి వాటికి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్ అయితే రావడం జరిగింది. ఐదు ఖండాల్ ఐదు ఖండాల్లోని కోట్ల మంది ప్రజలు గత నెలలో తీవ్రమైన వేడిని ఎదుర్కోవాలని ఎదుర్కొన్నారని జూన్ అత్యంత వేడి నెలగా నమోదైందని ఐరోపా సమాఖ్యకు చెందిన వాతావరణ సంస్థ Copernicus climate change service C three S చేసిన అధ్యయనంలో నిర్ధారణ జరిగిందంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ ఉంది. ఇక ఐఎన్సీకి ముందున్న సంస్థలు అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ కరెంట్ అఫైర్ అయితే చూసుకోవచ్చు. ఇక ఆత్మీయ సభ ఎయిటీన్ ఫోర్టీన్ రాజా రామ్మోహన్ రాయ్ స్థాపకుడు, Brahmo Samaj eighteen twenty eight Raja Rammohan Roy, Dharmasabha eighteen thirty Radhakant Dev, Tattvabodhini Sabha eighteen thirty nine Devendranath Tagore సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఆర్టికల్స్ సంబంధ sorry friends important current affairs అయితే రావడం జరిగింది. ఇక నెక్స్ట్ వన్ వచ్చేసి సకల జ సకల జనుల సమ్మెకు సంబంధించి రెండు వేల పదకొండవ సెప్టెంబర్ పదమూడు నుంచి అక్టోబర్ ఇరవై నాలుగు వరకు తెలంగాణ ఉద్యమ చరిత్రలో నలభై రెండు రోజుల పాటు తెలంగాణ ప్రాంతంలోని ఉద్యోగులు, కార్మికులు, అన్ని వర్గాల ప్రజలు సకల జనుల సమ్మెలో పాల్గొనడం జరిగింది. దానికి సంబంధించి ఒక ఇంపార్టెంట్ ఆర్టికల్ అనేది రావడం జరిగింది. ఉద్యమంలో కీలక ఘట్టాలంటూ కూడా ఇక్కడ ఒక మంచి ఆర్టికల్ అన్నట్టు ఎవరైతే గ్రూప్ టూ అలాగే గ్రూప్ త్రీ కానీ ఎలాంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయినా కానీ ఈ ఆర్టికల్ ఎంతో బాగా యూజ్ అవుతుంది. మంచిగా ఈరోజు వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషనల్ అప్డేట్స్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి.